అక్కడ బాగా కొంతకాలంలోనే ఎంత బాగా చేయాలంటే మొన్న సమ్మర్ క్యాంపు నాకే ఆశ్చర్యమైంది. ఒకే విషయం చెప్తాను, అందరికీ చాలా మంది శిష్యులు ఉంటారు. అయితే ముకుందేశ్వర స్వామి ఒక నేతృత్వంలో తయారైన వాళ్ళు ఎలాగంటే కార్యక్రమం ప్రారంభమై చివరి వరకు ఒక్క వ్యక్తి కూడా బయటికి లేచి వెళ్ళలేదు. ఇంత క్రమశిక్షణ ఎట్లా వచ్చిందంటే మాకు మా గురువు గారు ముందు నేర్పించింది క్రమశిక్షణ, తర్వాత పాటలు కానీ వేరే మాటలు చెప్పారు కానీ ఇది లేదు. అంటే అంత బాగా ఆయన ఒక ప్లాన్డ్గా ఆ కార్యక్రమం చేస్తూ ఆయనకి వేరే ఏమీ లేదు. ఇంకా ఏమంటే లౌకికంగా ఇల్లు బంధువులు అంతా వదిలి ఎవరైతే భజనా మండలి సభ్యులు తయారు వాళ్లే నా బంధువులు అని చెప్పేసి భావిస్తూ రోజు ఒక్కొక్క గ్రామాన్ని సంచరిస్తూ వస్తున్నారు. ఇలాంటి ముకుందేశ్వర స్వామికి ప్రత్యేకంగా ఆయనకు సుమారు ఇప్పుడు వయసు డెబ్బై తొమ్మిది సంవత్సరములంటే ఇంకా ఏడు సంవత్సరముల యువకుని వల్లే చాలా చక్కగా పనిచేస్తున్నారు. అలాంటి ముకుందేశ్వరం గారికి ఎక్కువ శక్తినిచ్చి.